Welcome to view point. చలికాలంలో ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని ఫుడ్స్ డైట్లో చేర్చుకోవాలి. ఈ సీజన్లో ఆరోగ్యంగా ఉండాలంటే శరీరాన్ని లోపలి నుంచి వెచ్చగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. వ్యాధులు, ఇన్ఫెక్షన్ల ముప్పు బారిన పడకుండా ఉండాలంటే రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉండాలి. దీంతో విటమిన్ సి ఎక్కువగా ఉండే ఆహారాల్ని తినాలి. సిట్రస్ ఫుడ్స్ తింటే ఈ సీజన్లో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇక ఈ సీజన్లో ఉసిరి గొప్ప ఎంపిక. విటమిన్ సి పుష్కలంగా ఉన్న ఉసిరి మీ రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఉసిరితో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. దీంతో దీనిని సూపర్ ఫుడ్ అంటారు. ఉసిరిని ఆయుర్వేదంలో బాగా ఉపయోగిస్తారు. ఇందులో vitamin C, K, calcium, iron, phosphorus, carotene వంటి మినరల్స్, పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నప్పటికీ కొందరు ఉసిరి తినకూడదు. కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఉసిరి తినకూడదంట. ఉసిరి ఎక్కువగా తినడం వల్ల ఆరోగ్యం పాడవుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఉసిరికాయను ఎవరు తినకూడదో ఇక్కడ తెలుసుకుందాం. అనేక పోషకాలు సమృద్ధిగా ఉన్నప్పటికీ ఉసిరి పండును గర్భిణి, పాలిచ్చే మహిళలు తినకూడదు. ఇది ఆరోగ్యానికి హానికరం. గర్భిణీ స్త్రీలకు వేడి చేసే ప్రమాదం ఉంది. ఎక్కువగా తినడం వల్ల కడుపులో బిడ్డకు ఇబ్బంది ఉండే అవకాశం కూడా ఉంది. ఇక పాలిచ్చే తల్లులు కూడా ఎక్కువగా ఉసిరి తినకూడదు. ఉసిరి ఎక్కువగా తింటే పిల్లలకు అజీర్తి సమస్య వస్తుంది. వాళ్ళు అరాయించుకోలేరు. దీంతో బిడ్డలకు కడుపు నొప్పి కూడా వస్తుంది. అందుకే పాలిచ్చే తల్లులు ఉసిరికాయకు దూరంగా ఉండాలని అంటున్నారు. రక్త సంబంధిత సమస్యలు ఉన్నవారు ఉసిరికి దూరంగా ఉండాలి. ఉసిరిలో యాంటీ ప్లేట్లెట్ లక్షణాలు ఉన్నాయి. దీంతో ఉసిరి ఎక్కువగా తింటే రక్తం గడ్డకట్టడాన్ని నిరోధించవచ్చు. సాధారణంగా గుండెపోటు, స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గించడంలో ఉసిరి చాలా మంచిది. అయితే ఎవరైనా ఇప్పటికే ఏదైనా రక్త సంబంధిత రుగ్మతతో బాధపడుతూ ఉంటే వారు ఉసిరిని తీసుకోవడం మానుకోవాలి. హైపర్ ఎసిడిటీతో పోరాడుతున్నట్లయితే ఉసిరి తినడం వల్ల లక్షణాలు మరింత తీవ్రమవుతాయి. హైపర్ ఎసిడిటీ ఉన్నవారు ఖాళీ కడుపుతో ఉసిరి తినడం వల్ల కడుపులో చికాకు, ఆమ్లత్వం ఏర్పడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు తక్కువగా ఉన్న వ్యక్తులు ఉసిరికాయ తినకూడదు. తింటే చక్కెర స్థాయిలు తగ్గి నీరసం వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఇలాంటి వారు వైద్యుని సంప్రదించి తినడం బెస్ట్ అని నిపుణులు చెబుతున్నారు.